Hello friends, నేను మీ Vandana. Welcome back to my channel Vandana Vivansh official. So friends, Varalakshmi Vratam కదా రాబోతుంది. సో అందుకోసం నేను అమ్మవారి రూపం అనేది ఎలా చేయాలో నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను అనమాట. ముందుగా మనం కోకోనట్ తీసుకుని దాన్ని మొత్తం పీచ్ అంతా కూడా క్లీన్గా దాన్ని మొత్తం గీకేసుకోవాలన్నమాట. అండ్ దాని తర్వాత మనం రూపం ఏదైతే చేయాలో అది చాలా చక్కగా నీట్గా రావాలంటే నేను దానికోసం అనేసి గోధుమ పిండి, ఇంకా పసుపు, ఇంకా వాటర్, ఓన్లీ ఈ 3 ఐటమ్స్తోని మాత్రమే నేను అమ్మవారి రూపం అనేది చేస్తున్నాను అనమాట. మీరు ఇంతకుముందు లాస్ట్ ఇయర్ది కనుక నా వీడియో అమ్మవారి రూపం ఎలా చేస్తానో చేయకపోతే డెఫినెట్గా ఒకసారి వెనక్కి వెళ్ళి కమ్యూనిటీలో చెక్ చేసుకోండి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో డెఫినెట్గా లైక్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో దాని తర్వాత ఇది మొత్తం మనం ఒక పిండి ముద్దలా కలిపేసుకున్నాక మనం అదిగో చూడండి, మనము ఈ సేమ్ మన చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా చేసుకోవాలన్నమాట. చేసుకున్నాక ఇంకొంచెం పల్చగా వాటర్ వేసుకుని కూడా దీన్ని ఇలా చేయాలి. ఇది ఏంటంటే మనకి గమ్లాగా యూజ్ అవుతుంది. సో మనం కోకోనట్ కొంచెం పెద్దది మంచి రౌండ్ షేప్ది తీసుకుని అది మొత్తం క్లీన్గా గీకేసుకుంటే కనుక మనకి ఈ మిగిలిన ఆట అనేది గ్లూలాగా మనం ఫిక్స్ చేయాలన్నమాట. అండ్ అది అతుక్కుంటుంది కూడా. సో మనం రౌండ్ తీసుకుంటే కనుక ఫేస్ చాలా మంచిగా పెద్దగా వస్తుంది. అండ్ మనకి ఫీచర్స్ చేయడానికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. సో ఇలా మనం ఎక్కడ ఎక్కడ కావాలంటే అక్కడ మొత్తం ఈ ఆట లూజ్ ఆట అనేది పెట్టేసుకుని దాని తర్వాత మనం ఈ ఆట తీసుకొని మనం మొత్తం ఫేస్ని అయితే రెడీ చేస్తున్నాను నేను. అండ్ మనకి నీట్గా రావాలంటే కనుక ఇంకొంచెం వాటర్ తీసుకుని దాన్ని మనం ఎలా అయితే మట్టిని లైక్ మడ్డుని మనం మడ్డుతో చేసినప్పుడు ఇలా వాటర్తో నీట్ చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్లో మనం దీన్ని వాటర్ పెట్టి దాన్ని నీట్ చేస్తూ ఉండాలన్నమాట. ఇలా నీట్గా చేసుకుంటూ ఉండాలి. అండ్ మనకి ఎక్కడెక్కడ ఏ పార్ట్ కావాలో అక్కడంతా కూడా ఇలాగే సేమ్ ఫిక్స్ చేసుకోవాలి. అండ్ దాన్ని కొంచెం నీట్గా అయ్యేంత వరకు కూడా మనం దాన్ని రబ్ చేయాలి వాటర్తో. నెక్స్ట్ వచ్చేసి మనం ఐబ్రోస్ అవన్నీ చేద్దాము. కానీ మనకి యాక్చువల్గా మనం ఎంత నీట్గా చేద్దాం అనుకున్నా కూడా ఎక్కడో కొంచెమన్నా సరే అది ఆ నీట్నెస్ అయితే ఉండదు. మేబీ నేను ఇది సెకండ్ టైం ఇలా చేయడం కాబట్టి మేబీ నాకు రావట్లేదేమో. ఇన్ కేస్ ఇలా చేస్తూ ఉంటే వస్తుంది. లాస్ట్ టైం కన్నా నేను ఈ ఇయర్ చాలా బెటర్గా చేశానని నా ఫీలింగ్ అనమాట. ఏదైనా సరే ఒక్కసారి రాదు కదా, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అన్నట్టు. సో ఇది కూడా సేమ్ అదే. అండ్ నేను ఇప్పుడు ఐబ్రోస్ చేస్తున్నాను అనమాట. ఐబ్రోస్కి ఏంటంటే నేను కొంచెం ఆట తీసుకుని ఫస్ట్ అయితే ఇలా అడ్డంగా పెట్టుకున్నాను. పెట్టేసుకుని సో దాన్ని నేను ఇంకా చేయడానికి అయితే ట్రై చేస్తున్నాను. అండ్ నేను ఇది రివర్స్లో ఎందుకు చూపిస్తున్నాను అంటే యాక్చువల్గా నేను ఇటు ఎప్పుడు వీడియో తీసినా కూడా నేను ఒక హ్యాండ్లో లైక్ ఫోన్ పట్టుకొని దాని తర్వాత అలా తీస్తాను. కానీ ఈసారి నేను 2 హ్యాండ్స్తో చేయాలి కాబట్టి మా తమ్ముడు తీస్తున్నాడు. పాపం వాడికి వీడియో ఎలా తీయాలో సరిగా అర్థం అవ్వలేదు. సో ఇప్పుడు నేను ఐబ్రోస్ పెట్టేసుకున్నాక నెక్స్ట్ నోస్ అనమాట. నోస్ని కూడా సేమ్ మనం ఐబ్రోస్కి ఎలా చేస్తున్నామో అలా కొంచెం కొంచెం ఆట తీసుకోండి మీరు ఫస్ట్. యాక్చువల్గా ఎక్కువ తీసేసుకుంటే తర్వాత ఇలా రిమూవ్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. నేను ఈ వీడియోలో చేసిన మిస్టేక్ అయితే ఇదే. యాక్చువల్గా ప్రతి వీడియోలో నా మిస్టేక్స్ అనేవి చెప్తుంటాను కదా, సో నేను ఈ వీడియోలో అయితే ఈ మిస్టేక్ చేశాను. అదేంటంటే కొంచెం ఎక్కువ ఆట తీసేసుకున్నాను అనమాట ఫస్టే. అలా కాకుండా కొంచెం కొంచెం తీసుకోండి మీరు చేసుకున్నట్టయితే.
సో, ఐబ్రోస్ కూడా ఎక్కువ తీసుకునేసరికి అలా అయిపోయింది. అండ్ ఇది ఏదైతే ఎక్కువ ఆట ఉందో అదంతా నేనైతే రిమూవ్ చేస్తున్నాను. రిమూవ్ చేసేసి దాన్నే ఫినిషింగ్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తున్నాను. ఈ నోస్ కూడా ఇంకా మనకి పైదాకా ఉండాలి కదా! సో, దానికోసం అనేసి నేను దాన్ని మొత్తం ఎక్కడెక్కడ మనకి అన్‌ఈవెన్‌గా ఉందో అదంతా కూడా ఆ ప్లేస్ అంతా కూడా మనం ఈవెన్‌గా చేసుకోవాలన్నమాట. యాక్చువల్‌గా ఎవ్రీ వరలక్ష్మి వ్రతంకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అది కూడా మన ఓన్‌గా చేసుకొని ప్రతి ఒక్కటి కూడా దగ్గరుండి చేసుకుంటే ఆ ఫీలే వేరు కదా! సో, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఐస్ పెడుతున్నాను. సో, ఐస్ కూడా సేమ్ ఇదే ప్రాసెస్‌లో ఐస్ కూడా ఫిక్స్ చేస్తున్నాను అనమాట. అండ్ నేను నెక్స్ట్ వచ్చే వీడియోలో మాత్రం అమ్మవారి శారీ డ్రేపింగ్ అండ్ జ్యువెలరీ అదంతా కూడా నేను మీకైతే చూపిస్తాను, నేను ఎలా చేశాను. ఇన్ కేస్ నాకు టైం ఉంటే కనుక నేను బ్యాక్ డ్రాప్ అవన్నీ కూడా సెట్ చేసుకుని అది కూడా నేను పోస్ట్ చేస్తాను త్వరలోనే. కానీ నాకు యాక్చువల్గా అసలు టైం ఉండట్లేదు, అన్నీ హడావిడి హడావిడిగా టైం తీసుకుని మరి చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే నేను మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. సో thank you నన్ను సపోర్ట్ చేసి డైలీ ఇప్పుడైతే చాలా మటుకు అప్పుడు మీద ఇప్పుడు కొంచెం నాకు సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూస్ అనేవి అయితే పెరుగుతున్నాయి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అనమాట. సో దీన్ని నేను ఇలా ఫినిషింగ్ అయితే చేసుకున్నాను. మనం ఎప్పుడైనా సరే ఐబ్రోస్ మనకి ఎంతవరకు ఉండాలో అంతవరకే, అండ్ ఐస్ కూడా మనం పైనుండి పెడుతున్నాం కాబట్టి దాన్ని కొంచెం లోతు ఫినిషింగ్ అనేది అయితే నేను ఇస్తున్నాను. అండ్ ఈ ఆట అనేది మనం చాలా టైట్గా కలుపుకోవాలి, లూజ్గా కలుపుకోకూడదు. అలా అని మరీ టైట్గా కూడా కాదు, నార్మల్గా కలుపుకోండి. లూజ్గా కలుపుకుంటే మాత్రం మనకి ఫినిషింగ్ అనేది చేయడానికి రాదనమాట. I mean అంటుకొని ఉండదు. సో మనం నార్మల్గా కలుపుకుంటే మాత్రం ఇలా మనం ఎలా దాన్ని సెట్ చేస్తే అలా ఫిక్స్ అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఐస్ అనేది చేసుకుందాము. సో ఐస్కి కూడా ఫస్ట్ మనం కొంచెం కొంచెం ఆట అనేది తీసుకుందాము. నేను ఇందాక అది జస్ట్ మీకు శాంపుల్గా పెట్టి చూపించాను. సో ఈ కొంచెం కొంచెం ఐస్ అనేది మనము ఆట తీసుకుని దాన్ని ఇలా జస్ట్ మన ఫింగర్తో ఇలా ట్యాప్ చేస్తూ దానికి ఐస్ ఫినిషింగ్ అనేది మాత్రం ఇవ్వాలన్నమాట. సో సేమ్ 2 ఐస్ కూడా అదే, మీరు ఏదైనా చేసే ముందు కొంచెం కొంచెం తీసుకుని చేసుకుంటే ఇన్ కేస్ అది మిస్టేక్ అయినా మనకి ఏంటంటే ఈజీగా తీయడానికి, రిమూవ్ చేయడానికి ఉంటుంది. అండ్ ఎక్స్ట్రాస్ ఉన్నాయి కూడా మళ్ళీ నాలా కట్ చేసుకోకుండా తప్పు చేయకుండా ఉంటారనమాట. సో దానికోసమే నేను చెప్తున్నాను. అండ్ నోస్ వచ్చేసి ఇలా షార్ప్గా చేస్తున్నాను నేను. I mean nose అయితే కొంచెం పెద్దగా అయిందని అనుకుంటున్నాను, కానీ దాన్ని కూడా మనం చిన్నగా చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి లిప్స్ ఫిక్స్ చేస్తున్నాను నేను. ఈ లిప్స్ కానీ ఐబ్రోస్ కానీ ఐస్ కానీ అన్నీ సేమ్ ప్రాసెస్ ఏనండి, కాకపోతే దాన్ని మనం షేప్ చేసే దాంట్లో ఉంటుంది. సో అది కూడా మనం జస్ట్ ఫింగర్ కార్నర్స్తో మాత్రమే చేయాలన్నమాట. అలా చేస్తే ఏంటంటే మనం ఏ ఫిగర్ చేసినా కూడా వర్కౌట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి నోస్ చేస్తున్నాను. నోస్కి నేను ఈ మ్యాచ్ బాక్స్ అనేది అయితే యూస్ చేస్తున్నాను. సారీ, మ్యాచ్ స్టిక్ అనేది నేను యూస్ చేశాను. సో మీరు కూడా ఇంకా ఇలా మీరు యాక్చువల్గా ఇయర్ బడ్ అది ఉంటే ఇంకా క్లీన్గా వస్తుంది. దాన్ని వాటర్లో డిప్ చేసి మనం ఫినిషింగ్ ఇచ్చుకుంటే బాగుంటుంది. కాకపోతే నేను ఇది మిడ్ నైట్ చేస్తున్నాను కాబట్టి, I mean 3 o'clock early morning చేస్తున్నాను కాబట్టి నాకు అది అవైలబుల్గా అంత తొందర తొందరలో నాకైతే దొరకలేదు. సో అందుకోసం నేను ఈ మ్యాచ్ స్టిక్ అనేది యూజ్ చేస్తున్నాను. అండ్ దీనికి ఐస్ ఫినిషింగ్ అనేది మాత్రం ఇలా మ్యాచ్ స్టిక్తో ఇస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తం అయిపోయాక మనం దీనికి ఇంకా నెక్స్ట్ కలర్స్ వేసుకోవడమే బ్యాలెన్స్ అనమాట. ఐస్కి కానీ నోస్కి కానీ ఫేస్కి కానీ ఎలాంటి కలర్స్ యూస్ చేస్తామో ఆ న్యాచురల్ కలర్స్ యూస్ చేయండి. యాక్చువల్గా ఫేస్కి అయితే అక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ కలిపాం కాబట్టి సో ఫేస్కి కలర్ ఏం అవసరం లేదనమాట. మనం ఈ ఐస్, నోస్, ఐబ్రోస్ ఇవన్నీ ఫినిష్ చేసుకున్నాక కూడా నాకు కొంచెం అన్ఈవెన్గా ఉంది కదా నేను చేసిన అమ్మవారి రూపం అయితే కొంచెం, సో I mean ఎత్తులు పొత్తులు ఉంది కదా, అవన్నీ కూడా అది కొంచెం టైం పాస్ అయిన కొద్దీ పిండి అనేది మనకి కొంచెం స్టిఫ్గా అవుతుంది కదా, సో అప్పుడు మనం దాన్ని సెట్ చేసుకోవచ్చు అనమాట. సో నేను ఇప్పుడు లిప్స్, ఐస్ ఇవన్నీ అయితే ఫినిష్ చేస్తున్నాను. మీరు కూడా ఇది ఫిక్స్ చేసుకున్నాక కొంచెం టైం ఇవ్వండి. మనం పిండి, ఐస్, ఫ్యూచర్స్ అన్నీ ఫిక్స్ చేసుకున్నాక కొంచెం టైం ఇచ్చి ఆ తర్వాత పెయింట్ చేయండి. I mean ఒక 15 to 20 minutes అలా ఆగి చేసుకుంటే మనకి పర్ఫెక్షన్ అనేది తెలుస్తుంది అనమాట. అండ్ దానిపైన కూడా చాలా నీట్గా కనిపించే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో మనకు అప్పుడు అనిపిస్తుంది అరే సరేలే పర్ఫెక్ట్గానే వచ్చింది కదా అని. అదే మనము కొంచెం గ్యాప్ ఇవ్వకుండా వేస్తే కొంచెం అది ఎత్తులు పొత్తులు ఉంటుంది కదా, సో ఆ రూపం పైన మనకి కొంచెం అంత పర్ఫెక్ట్గా కనిపించదు. సో దానికోసం కొంచెం టైం ఇచ్చేసి ఇంకొంచెం ఏమైనా పర్ఫెక్ట్ చేసుకునేలా ఉంటే ఆ పర్ఫెక్ట్గా చేసుకుని ఆ తర్వాత మీరు పెయింట్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఐస్ ఇవన్నీ అయితే మనం నార్మల్గా నేను సింపుల్ నార్మల్ బ్రష్తోనే వేస్తున్నాను, అక్రిలిక్ కలర్స్ అనేది యూస్ చేస్తున్నాను అనమాట. సో ఫ్రెండ్స్, ఇంకా నేను ఈ హెయిర్ ఇదంతా కూడా జ్యువెలరీ అదంతా కూడా చేస్తాను. నార్మల్గా నేను అమ్మవారికి అయితే కిరీటం కూడా రెడీ చేశాను. అదేంటంటే మీరు ఆల్రెడీ ప్రీవియస్లో నావి కోకోనట్ కుడుకలు అవన్నీ డెకరేటింగ్ ఐటమ్స్ ఉంటాయి కదా, సో అదే మెటీరియల్తో చేశాను అనమాట. చాలా ఈజీ ప్రాసెస్. అది కూడా ఏంటంటే నేను ఒక నార్మల్గా ఐవరీ చార్ట్ తీసుకుని దాన్ని ఒక కిరీటం షేప్ లాగా కట్ చేసుకుని దానిపైన నేను కుందన్స్ అవన్నీ స్టిక్ చేసి కిరీటంలా చేశాను. ఆ వీడియో అయితే నేను తీసుకోలేదు, ఎందుకంటే లెంత్ అయిపోతుంది. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్లో అన్నీ కూడా సేమ్ అలాంటివే కోకోనట్కి నేను స్టిక్ చేసినాయి కాబట్టి నేను అదైతే తీయలేదు, తీసి మళ్ళీ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు కాబట్టి నేను ఇలా చేశాను అనమాట. అండ్ ఇదైతే కంప్లీట్ అయిపోయింది. హెయిర్ కూడా నేను వేసేసాను. ఇప్పుడు మనం హెయిర్ ఎంత అదంతా ఎలా చేయాలో అదంతా కూడా చూపిస్తాను అనమాట. సో నేను ఉలన్ తీసుకున్నాను. ఉలన్ తీసుకుని నాకు ఎక్కడెక్కడ హెయిర్ కావాలో అక్కడంతా కూడా నేను గ్లూ అప్లై చేసేసి హెయిర్ని అయితే వేసాను అనమాట. ఇది మొత్తం జడ కూడా ఉలన్తోనే అల్లాను. ఇదంతా కూడా నేను లాస్ట్ ప్రీవియస్ ఇయర్ జడ ఎలా అల్లానో నేను అది చేశాను అనమాట. అది మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇన్ కేస్ మీకు జడ ఎలా చేయాలో తెలియకపోతే ఆ లింక్ చెక్అవుట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇది కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను ఇప్పుడు ఇంకా దీనికి బ్యాలెన్స్ ఏంటంటే కొంచెం అలంకరణ మిగిలిపోయింది కదా, సో అది కూడా మనం చేసుకుందాం. యాక్చువల్గా ఈ అలంకరణ అదంతా చేసేసాక అమ్మవారిని చూస్తే ఎంత క్యూట్గా ఉంటారు కదా, అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది. అది మనం ఎలాంటి రూపం చేసినా అయినా సరే కంప్లీట్గా మొత్తం అలంకరణ చేసేస్తే మాత్రం ఆ అందమే వేరుంటుంది అనమాట. అప్పుడు అనిపిస్తుంది అబ్బా నేను చేసింది చాలా బాగుంది కదా అన్న ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు నేను మెయిన్గా అమ్మవారికి అట్రాక్షన్ ఏంటంటే ముక్కు పుడక. సో ముక్కెర ఆర్ ముక్కు పుడక అది ఉంటే మాత్రం ఇంకా పర్ఫెక్ట్ అమ్మవారిలాగా అనిపిస్తారు కాబట్టి మ్యాండేటరీగా డెఫినెట్గా మాత్రం ఆ ముక్కెర అనేది మీరు యాడ్ చేసుకోండి మీరు అమ్మవారి రూపం చేస్తే. అండ్ యాక్చువల్గా నేను రియల్వి పెడదాం అనుకున్నాను, కాకపోతే న్యూవి లేవు, వాడుకునే ఎందుకులే పెట్టడం అనేసి మాత్రం నేను ఇలా చేస్తున్నాను. యాక్చువల్గా అయితే అందరూ మామూలుగా దాన్ని లైక్ పాల్లో వాటిలో కలిపి అవే యూజ్ చేస్తుంటారు. బట్ నాకు ఎందుకో అలా నచ్చలేదు. సో అందుకోసం నేను ఇలా పెట్టినా కూడా బాగుంటుంది కదా, ఎందుకు మళ్ళీ రియల్వి యూజ్ చేయడము, ఆల్రెడీ పెట్టినవి ఎందుకో పెట్టడం ఇష్టం లేక నేను ఇలా చేశాను అనమాట. సో ఇప్పుడు నేను బొట్టును కూడా కంప్లీట్ చేసుకుంటున్నాను. మీరు కూడా మీకు ఇంకా ఇలాంటివి ఎక్కడెక్కడ కావాలో ఇయర్స్కి కానీ లైక్ పాపడి బిళ్ళ అవన్నీ కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేయాలన్నమాట. సో ప్రతి ఒక్కటి కూడా మనం ఇదే ప్రాసెస్లో గ్లూ, ఇంకా ఒక stone chain and pearl chain, ఇంకా బాల్ చైన్, ఈ గోల్డ్ బాల్ చైన్ అనేది మ్యాండేటరీ. ఇవేంటంటే మనకి ప్రతి దానికి కూడా చాలా ఈజీగా యూజ్ అవుతాయి. సో పద్దాకా తిరగాల్సిన పని ఉండదు, ఇవైతే ప్రతి దానికి కూడా యూజ్ అవుతాయి అనేసి నేను ఇవైతే తీసి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి నేను జుట్టు అదంతా కూడా గ్లూ పెట్టి యాడ్ చేశాను కాబట్టి సో నెక్స్ట్ కిరీటం అనమాట. సో ఫ్రెండ్స్, నా అమ్మవారైతే రెడీ అయిపోయింది. చాలా అందంగా ఉన్నారు కదా అమ్మవారు అయితే. మీరు కూడా ఎవరైనా నా వీడియో చూసి అమ్మవారిని తయారు చేస్తే కనుక నన్ను ఇన్స్టాగ్రామ్లో ట్యాగ్ చేయండి అండ్ మెన్షన్ చేయండి, సో that నేను చూస్తాను. అండ్ నా ఇన్స్టాగ్రామ్లో కూడా మీ పిక్స్ అనేది షేర్ చేస్తాను అనమాట. సో ఫ్రెండ్స్, మా అమ్మవారు అయితే వరలక్ష్మి వ్రతంకి రెడీ అయిపోయింది. So friends, this is my video. Thank you for watching. Hope you like it. So మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.